జడ్బి నైన్ కి స్వాగతం నిన్న గోదావరికని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు మాజీ కార్పొరేటర్ మహగాళ్ళ స్వామి రామగౌండ కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్నటువంటి కూల్చివేతల గురించి మాట్లాడుతూ పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటుగా నడి చౌరస్తాలో మాట్లాడుతున్నా అని మరిచిపోయి ఓ బీజేపీ ఓడు ఓ ముసలోడు ఓడు అంటూ సంస్కారం లేకుండా మాట్లాడడం జరిగిందని దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని మీకు దమ్ముంటే ఈ కూల్చివేతల వెనకాల ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటో బయట పెట్టండి మీరు ఈ ప్రాంతానికి చేస్తామన్న అభివృద్ధి ప్రణాళిక ఏంటో ప్రజల ముందు ఉంచండి అని ఇష్టానుసారంగా మీరు వ్యవహరిస్తే చూస్తూ ఊరుకునేది లేదని నిన్న మహంకాళ స్వామి మాట్లాడుతూ ఏడాదిన్నరలో తొమ్మిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని పత్రికల విలేకరుల ముందు చెప్పడం జరిగిందని నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయి ఆ నిధులను ఏ పనుల మీద ఎక్కడెక్కడ వినియోగిస్తున్నారో శ్వేతపత్రం విడుదల చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేశారు ఈ కూల్చివేతల వెనుక అసలున్న రాసేమేంది ఈ కూల్చివేతలు చేస్తున్నారు కరెక్టే ఆల్టర్నేట్గా మీరు ఇక్కడ నడి చౌరస్తలో వాళ్ళకి చెప్పింది ఏంటిది మీరు ఆల్టర్నేట్గా ఇక్కడ వేసుకోండి అమ్మా అని చెప్పారు మీ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ వేసుకోమని చెప్పి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక ఇరవై రోజుల వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ పనులు జరిగినాయి ఇరవై రోజుల వరకు మీ కంటికి ఎవ్వరు కనవడలేదా వీళ్ళు ఏమన్నా రాత్రి కట్టుకున్నారా నడి రోజు నడి చౌరస్తలో రోజు పొద్దున కట్టడ వాళ్ళు కట్టుకుంటా అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ మున్సిపల్ ఆఫీసర్స్ కానీ మీ కాంగ్రెస్ అడ్డేసే ఇక్కడ మీరు నడి చౌరసలు అడ్డానుకునే మీ కళ్ళ ముంగట ఇదంతా వీళ్ళు వీళ్ళు కడుతుంటే మీ కళ్ళు కనబడలేదా ఆ రోజు మీరంటేనే కదా వాళ్ళు కట్టుకున్నది వాళ్ళు కట్టుకున్నది మీరంతా చూసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కట్టుకున్న తర్వాత మీకు మీ పైన వాళ్ళు ఏదో అనంగానే మళ్ళీ వచ్చి ఇదంతా కాదు ఇది వద్దు ఇది కాదు అని చెప్పేసి వాళ్ళు చిరు వ్యాపారులు వాళ్ళు కష్టపడి పని చేసుకుంటే వాళ్ళు బతకలేరు అట్లాంటిది ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ కావడానికి మినిమం ఆరు నెలలు పడుతుంది ఈ ఆరు నెలల ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిందంటే ఇది వన్ ఇక్కడనే ఉంటుంది మరి ఈ ఆరు నెలల సంవత్సర కాలము వీళ్ళు ఏడుకోవాలి అది మీకు కనబడతలేదా మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది మళ్ళీ మీకు మీ ఓకే మీ పై అధికారులు మళ్ళీ ఏమన్నా అనగానే మళ్ళా హుటాహుటిన ఓ నలుగురు వేసుకొని వచ్చి ఇది అంత కాదు నేను చెప్పలేదు వాళ్ళని పిలిపించి చెప్పిందే మీరు చేసిందే మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్న కట్టడా కాదన్నారు ఇదే కూడా కట్టలేదు కదా పరిగిన కూరగొట్టలేదు కొన్ని కూల కొడతారు కొన్ని కూల కొట్టరా అంటే ఇదేంది మళ్ళా భారతీయ జనతా పార్టీని అనే అంత స్థాయి అనేది నీ స్థాయి భారతీయ జనతా పార్టీని అనే స్థాయి ఒక్కసారి నీ చరిత్ర ఏం తెలుసుకో ఓదారికల్లా నీ చరిత్ర ఏం తెలుసుకో తెలుసుకున్నాక మాట్లాడు భారత భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తని కానీ అనే హక్కు కానీ అనే అధికారం కానీ నీకు లేదు ఎందుకంటే మేము దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతున్నాం కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నాం ఇంకొకసారి ఏ కార్యకర్తని కూడా మా జిల్లా అధ్యక్షుడు వచ్చి మాట్లాడు వాడు వీడు అంటే ఎవరిక్కడ వాడరు విన్నరా దయచేసి మాంకాల స్వామి గారికి చెప్తున్నాము నువ్వు అభివృద్ధి అభివృద్ధి అనేది ఒక మాస్టర్ ప్లాన్ అంటూ ఉంటుంది అదేదో ఇక్కడ చూపి మళ్ళా తొమ్మిది వందల కోట్లతో ఇక్కడ ఏదో మేము చేస్తున్నాం అని చెప్తాను కదా ఆ తొమ్మిది వందల కోట్ల రూపాయలతోనే నువ్వేం చేస్తాను ఎక్కడ ఎత్తానావు ఏం పని ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి సింగరైన అంటావా అంటవా సింగరైనవాడు అంటావా నువ్వు సింగరైన వాడు ఇక్కడ అన్ని కష్టపడి అన్ని చేసేటోని సింగరైన వాడు అని మాట్లాడుతున్నావు అంటే మరి నీ నీ కథ ఏందో ఇక నీకే అలాగే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ పునర్నిర్మాణం జరిగింది అలాగే పవర్ ప్లాంట్ ఎన్టీబీసీ పవర్ పవర్ ప్లాంట్ విస్తరణ రైల్వే స్టే రైల్వే స్టేషన్ల సుందరీకరణ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి అవన్నీ నీకు తెలియకపోతే తెలుసుకో లేకపోతే మేము వచ్చి చెప్తాం నువ్వు నిజంగా నీకు దమ్ముంటే నడి చౌరస్తల నువ్వు టౌన్ ప్లానింగ్ ఏంటో చూపి వీళ్ళను నేను నేను కట్టుకోనియలేదు నేను కట్టుకోనియలేదు అని చెప్పేసి ఒక మాటను చూపి నేను వీరే చెప్తారు కాంగ్రెస్ నాయకులే వీడియో దశ న్యూస్ వీడియో ఉన్నది వీరే చెప్తారు వీళ్ళు అక్కడ చేప వెళ్ళిపోయారు వీళ్ళే అంటారు కాంగ్రెస్ నాయకులే మాకు చెప్పిరన్నారు అవును షెడ్లే కావచ్చు షెడ్లు ఈ రోజులలో ఒక లెక్క కట్టుకుంటే కటింగ్ చేసుకోవడానికి కానీ ఏది కానీ ఈ రోజులన్నా గుడిచంటే ఎవరైనా నచ్చే వాళ్ళు ఉన్నారా ఎవరైనా నచ్చి కూర్చుంటారా ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా గుడిచి అంటారా వాళ్ళని నచ్చి కూర్చుంటారా ఈ రోజులలో మంగళ మంగళాప వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇక్కడ అడిగి కటింగ్ చేసుకోవాలంటే చిన్న గుడిచె అంటే అత్తారా వర్షం పడతాయి గుడుచుకుంటారు ఒక్కసారి ఆలోచించాలి ఏది పడితే అది మాట్లాడతా అంటే ఇక్కడ నడవదు సంస్కారం అనేది రాజకీయంగా పరంగా మనం ఒక పార్టీలు ఉన్నాం కాబట్టి మనము ఒక సంస్కారవంతంగా మనం వెళ్ళాలి మాకు నువ్వు మమ్మల్ని అనుడు మమ్మల్ని అనుడు అనేది కరెక్ట్ కాదు దయచేసి చెప్తాను మీరు ఏదైనా మేము భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధికి ఆటంకం కాదు మేము కాదనం కానీ దానికి ఒక పాలసీ దానికి ఒక పద్ధతి అసలు ఏం చెప్తాను అనేది ఉండాలా ఏది వాడితే మాట్లాడుడే లీడర్ కదా మనం తెల్ల బట్టలు వేసుకున్నారు అనవసరమైన మాటలు బంద్ చేసి ఇసు బిల్డప్లు బంద్ చేసి ఇక కొద్దిగా మంచిగా ఉండాలని కోరుకుంటాను భారత్ మాతాకి జై